హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రైతులందరికీ ఏపీ గవర్నమెంట్ అయితే ఒక మంచి శుభవార్త తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే ఈ అప్డేట్ రావడం జరిగింది. ఈరోజైతే ఏపీ క్యాబినెట్ అయితే బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఈ అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. పూర్తిగా నా వీడియో అయితే చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే ఈ వీడియో సంబంధించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. 43,402 కోట్లతో సభ ముందు బడ్జెట్ని అయితే ఉంచారు. రాష్ట్రానికి వ్యవసాయం వెన్నెముక, 62% జనాభా వ్యవసాయం అనుబంధ రంగాలపై ఆధారపడిందని తెలిపారు. రాష్ట్రంలో భూసార పరీక్షలకు మరింత ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. విత్తనాలు, సూక్ష్మ పోషక ఎరువులు రాయితీపై అందిస్తామని చెప్పారు. ప్రాథమిక పరపతి సంఘాల ద్వారా తక్కువ ధరకే ఎరువులను పంపిణీ చేస్తామని అయితే ఈయనైతే వివరించడం జరిగింది. అలాగే ఈ బడ్జెట్లో రైతులకు ప్రతి ఏటా 20,000 రూపాయలను అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సంకీర్ణ ప్రభుత్వం సూపర్ 6 కార్యక్రమం కింద రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలోని ఏడాదికి 20,000 చొప్పున, అంటే పిఎం కిసాన్ పథకం కింద వచ్చే 6,000 ప్రయోజనంతో కలిపి 20,000 అయితే గవర్నమెంట్ ఇవ్వబోతుంది. ఈ సహాయానికి ప్రకటించిన విషయాన్ని అయితే గుర్తయితే ఈ మంత్రి గారు అయితే చేయడం జరిగింది. ఇక ఈ పథకం అమలుకు 4,500 కోట్లు ప్రతిపాదించామని, రాష్ట్రంలోని భూమి లేని సాగుదారులందరికీ ఆర్థిక సహాయం సంవత్సరానికి 20,000 చొప్పున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం విధి విధానాలను, మార్గదర్శకాలపై ప్రభుత్వం ఆదేశాలు త్వరలోనే జారీ చేస్తామైతే చెప్పింది. అలాగే 2024-25లో ప్రభుత్వం వ్యవసాయ రుణాల కోసం 2,64,000 కోట్లు, ఇందులో పంట రుణాల కింద 1,60,000 కోట్లు, వ్యవసాయ అనుబంధ కార్యకలాపాల కింద 98,000 కోట్లు అందించాలని లక్ష్యంగా అయితే ఏపీ గవర్నమెంట్ అయితే పెట్టుకుంది. ఇక దీనికి సంబంధించి చూసుకుంటే ఇప్పటి వరకు పంట రుణాల కింద 1,03,649 కోట్లు, వ్యవసాయ అనుబంధ కార్యకలాపాలతో సహా వ్యవసాయ రుణాల కింద 66,148 కోట్లు, మొత్తం మీద చూసుకుంటే 1,69,797 కోట్లు అయితే పంపిణీ చేయడం జరిగింది ఏపీ గవర్నమెంట్. కౌలు రైతులకు ఈ ప్రభుత్వం 9.08 లక్షల పంట సాగుదారుల హక్కులు కార్డుల్ని జారీ చేసింది. తర్వాత కౌలు రైతులకు 11 నెలల పాటు పంటలపై హక్కుల్ని కల్పించడం, పంట రుణాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హత పొందేందుకు వీలు కల్పించడం అయితే చేయడం అయితే జరిగింది. 2024-25లో సంవత్సరంలో సిసిఆర్లు పొందిన కౌలు రైతులు వీళ్ళందరికీ కలిపి 1443 కోట్ల పంట రుణాలు పంపిణీ చేశామని అచ్చెన్నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించడానికి అర్హులైన కౌలుదారులందరికీ కౌలుదారు గుర్తింపు కార్డును జారీ చేసేందుకు 2024లో కొత్త సాగుదారుల హక్కుల చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. 3 లక్షల వరకు పంట రుణాలు పొంది నిర్ణీత వ్యవధి అంటే ఒక సంవత్సరంలో తిరిగి చెల్లించే అర్హులైన రైతులందరికీ 2024-25 నుంచి వడ్డీ లేని రుణాలు పావలా వడ్డీ పథకం కింద వడ్డీ రాయితీ అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందామని చెప్పి అచ్చెన్నాయుడు అయితే చెప్పడం జరిగింది. వడ్డీ రాయితీ నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. చిన్న సన్నకారు రైతులతో పాటు వాస్తవ సాగుదారులకు ఆర్థిక భారాన్ని తగ్గించడంపై రైతులను అప్పుల్లో ఊబిని నుండి కాపాడేందుకు ఈ ముఖ్యమైన ఉద్దేశం అయితే ఆయన చెప్పడం జరిగింది. 3 లక్షల వరకు పంట రుణం తీసుకొని ఏడాదిలోగా చెల్లించిన రైతులకు వడ్డీ లేని రుణం పథకం కింద లక్ష వరకు పంట రుణం మొత్తంపై 4% వడ్డీ రాయితీ ఇస్తామని చెప్పారు. పావలా వడ్డీ రుణాల పథకం కింద లక్ష నుంచి 3 లక్షల వరకు పంట రుణం మొత్తంపై 1% వడ్డీ రాయితీని అందజేస్తామని అయితే చెప్పడం జరిగింది. 2024-25లో వడ్డీ లేని రుణాల పథకం అమలు చేయడానికి బడ్జెట్లో 628 కోట్లు ప్రతిపాదించినట్లే తెలిపారు. అంటే రాబోయే 2024-25 సంవత్సరంలో వడ్డీ లేని రుణాలను అయితే ఏపీ గవర్నమెంట్ అయితే అందించడానికి అయితే సిద్ధంగా ఉంది. సో దీనికి సంబంధించి ఈ అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే అచ్చెన్నాయుడు గారు అయితే వ్యవసాయ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే 20,000 రూపాయలు అయితే ఏపీ గవర్నమెంట్ రైతుల ఖాతాల్లో జమ చేయబోతుంది అన్నదాత సుఖీభవ సంబంధించి. సో దీనికి సంబంధించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే త్వరలోనే అప్డేట్ కాబోతున్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినైతే మీకైతే నేను తెలియపరుస్తాను.